హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మా పెరట్లో బజ్జీ మిరపకాయలు కాసినాయి, దాంతోని బజ్జీలు వేసుకుంటున్నాం. మీరు కూడా వచ్చి చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. కమ్మగా లేదా? బయట ఏ మందు కొట్టకుండా మంచిగా పండించింది, ఇంట్లో మేమే వేసుకున్నాం. బాగుంటుంది. టేస్ట్ ఎట్లుంటుందో కూడా చూపిస్తాను నేను తర్వాత. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు కూడా దీంట్లోంచి ఒక బజ్జీ ఇస్తాను. నేను దీంట్లో ఏం వేయలేదు, ఒక్క ఉప్పే వేసిన అంతే, శనగపిండి.